నమస్కారం. Olive media వారు మనకిచ్చిన అవకాశంలో రాశి ఫలాల గురించి విశ్లేషించుకుంటున్నాం. 17 డిసెంబర్ 2023 నుంచి 23 డిసెంబర్ 2023 వరకు. ప్రప్రథమంగా Mesha Rashi గురించి విశ్లేషించుకుందాం. Mesha Rashi లో మనకి మేషంలో గురుడు, మేషాధిపతి కుజుడు, ఆ ఒకట్లో గురుడు, షష్టంలో కేతు, సప్తమంలో శుక్రుడు, తర్వాత అష్టమంలో కుజుడు, నవమంలో రవిబుధులు, పదింట చంద్రుడు, పదకొండింట శని, పన్నెండింట రాహు. సో ఈ Mesha Rashi లో అశ్విని నక్షత్రానికి కేతు ఇందులో ఉండడం వల్ల అశ్విని నక్షత్రం వాళ్ళకి కేతు శత్రు భయము, బుద్ధిలో డిస్టర్బెన్సు, అనుకున్నవన్నీ కూడా ఆటంకంతో కూడుకోవడానికి కనిపిస్తుంది ఈ వారం. అలాగే సప్తమ స్థానంలో శుక్రుడు ఉన్నాడు, 11వ స్థానంలో శని, 10వ స్థానంలో చంద్రుడు ఉండడం వల్ల ఎంతో కొంత చిన్న చిన్న విషయాలను జాగ్రత్తగా వ్యవహరించడం చాలా చాలా ఉత్తమం. ఈ వారంలో ప్రతి విషయాన్ని ఆచితూచి వ్యవహరించండి. అనుకున్న దానిలో కొంత కొంత ఆటంకాలు వస్తాయి. ఆరోగ్య స్థితి కొంచెం డిస్టర్బెన్స్ ఉంటుంది, కొంచెం జాగ్రత్తగా చూసుకోవడానికి ప్రయత్నించండి. తర్వాత శత్రుభయం ఉంటుంది, మీరు చేసుకున్న కార్యంలో డిస్టర్బెన్స్ రావడానికి ఆస్కారం ఉంది అశ్విని నక్షత్రం వాళ్ళకి. అదే భరణి నక్షత్రం వాళ్ళకి శుక్రుడు అక్కడ సప్తమంలో ఉన్నాడు, మంచి అదృష్టం రావచ్చు, వ్యవహారంలో బాగుంటుంది, ఆరోగ్యం కొంత మెరుగుపడుతుంది, కొంత ప్రేమ ఆప్యాయతలు ఏర్పడతాయి. తర్వాత 10వ స్థానంలో చంద్రుడు ఉండడం వల్ల కొంచెం మీరు చేసుకున్న కార్యాల్లో విజయం సాధించి, తర్వాత ఏంటంటే 12వ స్థానంలో రాహు ఉండడం వల్ల కొంచెం ఆచితూచి వ్యవహరించి ముందుకు వెళ్ళడానికి ఆస్కారం ఉంది. అదే కృతికా నక్షత్రం అయితే కృతికా నక్షత్రానికి అధిపతి రవి, ఆ రవి ఏమో నవమ స్థానంలో ఉన్నాడు. బుధ స్థానంలో, గురుస్థానంలో రవిబుధులు ఉండడం వల్ల, అక్కడ శనేమో 11వ స్థానం, 12ంట రాహు ఉండడం వల్ల ఈ కృతికా నక్షత్రం వాళ్ళకు కొంచెం అవకాశాలు వస్తాయి. చేసే ప్రతి పనిలో కొంచెం మెరుగుదల ఉంటుంది. ఇంకోటి ఏంటంటే అనుకున్న కార్యాన్ని కొంచెం కార్యరూపం దాల్చడానికి ఆలోచన ఆస్కారం వస్తుంది. చేసే ప్రతి పనిలో వ్యవహారం కానీ ఆలోచన విధానాన్ని కానీ చాలా మటుకు బాగుంటుంది. అయితే ఓవరాల్గా Mesha Rashi కి ఈ వారం కొంత అడుదుడుకులు ఉన్నా కూడా, వ్యవహారం చేసేదానిలో కొంచెం అటు ఇటు ఉన్నా కూడా కొంచెం వారాంతరంలో కొంచెం మెరుగుపడడానికి ఆస్కారం ఉంది Mesha Rashi కి.